అందరికీ నమస్తే అండి. chandrababu naidu గారు ఎప్పుడు మాట్లాడినా, అంటే ఏ పర్యటనకి వెళ్ళినా ఎక్కడ మాట్లాడినా మొట్టమొదటి ఏడ్చేది మా జర్నలిస్ట్ సాయి గారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఎందుకు అంటున్నానంటే ఈ మాట, నిన్న chandrababu naidu గారు కుప్పంలో మాట్లాడారు. మాట్లాడిన దానికి మనోడు ఒక వీడియో చేశాడు అనమాట. ఏంటంటే, chandrababu naidu గారు మాట్లాడుతూ మాకు కామెడీగా అనిపిస్తుంది, ఐటీని ఆయనే తీసుకొచ్చానని చెప్పని అంటున్నాడు. ఈయన ఏమైనా అమెరికాలో నేర్చుకొని వచ్చాడా అంటే, సత్యరామరాజు గారికి ఈయన ఏమైనా నేర్పించాడా? అంతకుముందు IT కంపెనీలు లేవా? హైదరాబాద్లో ఏకంగా వందల కంపెనీలు అప్పటికే ఉన్నాయి కదా అని మాట్లాడుతున్నాడు. ఏ కంపెనీలు ఉన్నాయో చెప్పు, అప్పటికే వందల కంపెనీలు ఏ కంపెనీలు చెప్పు, చెప్పొచ్చుగా. అది మాత్రం చెప్పడం. ఆహా, వేరే రాష్ట్రాల్లో లేవా? IT పరంగా వేరే రాష్ట్రాలు ఏమున్నాయో చెప్పు గట్టిగా. బెంగళూరు, ముంబై, హైదరాబాద్ గట్టిగా మాట్లాడుకుంటే ఈ మూడు చెప్పుకుంటారు ఎక్కువగా, అంతేనా? అంతకుమించి ఏమైనా చెప్పుకుంటారా? పోనీ నీ లెక్క ప్రకారమే అనుకుందాం, దేశంలో అప్పటికే IT ఉంది, IT అన్ని రాష్ట్రాల్లోనే అభివృద్ధి చెందుతుంది అనుకుందాం. ఒరిస్సా ఎందుకు చెప్పుకుంటలేదు? బీహార్ ఎందుకు చెప్పుకుంటలేదు? అస్సాం ఎందుకు చెప్పుకుంటలేదు? ఉన్నాయి కదా ఇంకా కొన్ని రాష్ట్రాలు చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి, వాటి గురించి ఎందుకు చెప్పుకుంటలేదు? చెప్పుకుంటా పోతే కొన్ని ఇలాంటి కొన్ని రాష్ట్రాలు కొన్ని చాలా చెప్పుకోవచ్చు మనం, ఒకటి రెండు కాదు. ఈ సొల్లు ఉపన్యాసాలు సొల్లు ప్రగల్భాలు పలకమంటే నీ తర్వాతే. chandrababu naidu గారు ఏం చెప్పారు? దేశంలో IT సృష్టించింది నేనేం చెప్పాను ఆయన చెప్పలా. ఆయన చెప్పాడు ఏమైనా ఎప్పుడైనా కానీ ఏ వీడియోలో చెప్పాడా దేశానికి IT పరిచయం చేసింది నేనని చెప్పాడా? లేదు, హైదరాబాద్కి తీసుకొచ్చిందనే కదా ఆయన చెప్పింది. మళ్ళీ దానికి కూడా నువ్వు వక్రీకరణే. వేరే రాష్ట్రాలు ఏమీ లేవా? ఎక్కడున్నా చెప్పు. ఇలాంటి ఏడవమంటే మాత్రం మనం ముందే ఉంటాం. ఆ కుప్పానికి ఎందుకు తీసుకురాలేదంటాడో, అమరావతిని ఎందుకు తీసిరేదంటారో. 5 ఏళ్ళేగా ఉన్నదా రాష్ట్రం విడిపోయిన తర్వాత chandrababu naidu గారు 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నది. అంత అభివృద్ధి చేస్తున్న సమయంలోనే మన జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఎవరైనా పీకేడంటే అది కూడా లేదు. పోనీ నువ్వు ఇదే క్వశ్చన్లన్నింటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు అడగట్లా? అయ్యా మీరు అధికారంలోకి వచ్చారు, భారీ మెజార్టీ వచ్చింది, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు, పరిశ్రమలు రావట్లేదు, పెట్టుబడులు రావట్లేదు, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లేవు, వీటి గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నువ్వు అడగాలి కదా జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి అనేక సభల్లో మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చిన తర్వాత నేను ఎరగదీసి పీకి పొడిచి కట్టలు కట్టేశానని చెప్పి చెప్తాడు. దాని మీద ఎందుకు మాట్లాడట్లా? ఎందుకు మాట్లాడవు నువ్వు? chandrababu naidu గారు అడిగినప్పుడు నువ్వు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగట్లా? ఎంతసేపు సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటున్నావయ్యా. ఇక్కడ చదువుకున్న యువతంతా కూడా ఉద్యోగ అవకాశాలు లేక రోడ్ల మీద బికారీలా తిరుగుతున్నారు, కుటుంబాన్ని కూడా పెంచి పోషించలేని స్థితిలో ఉన్నారు. కొంతమంది యువత అయితే ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఉద్యోగాలు లేక. మీరు ఈ అప్పు చేసి పప్పు బెల్లాల పంచే కార్యక్రమాలు పక్కన పెట్టి పరిశ్రమలు తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు కల్పించండి. కుటుంబాలు బాగుపడతాయి, జీవితాలు బాగుపడతాయి, వాడి జీవితంలో ఆర్థికంగా స్థిరపడతాడు. ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుకుంటలేదు? అంటే ఇవన్నీ అవసరం లేదా మనకి?
ఒక జర్నలిస్ట్ అయి ఉండి, ఒక మంచి పొజిషన్లో ఉండి మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి? వెకిలిగానా? మా బోల్టోని మాట్లాడేది వేరే ఉంటుంది, మేము ఎప్పుడు కార్యకర్తలుగా మాట్లాడతాం, మేము మాట్లాడేది వేరే ఉంటుంది. మరి నీకేం పోయే కాలం? నేను న్యూట్రల్ ముసుగులో ఉన్నావు కదా, నేను మాట్లాడితే ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదని మాట్లాడతావు కదా. నాకు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకుంటలేదు, నా బతుకేదో నేను బతుకున్నాను చెప్పని మాట్లాడతావు. రాష్ట్ర ప్రజలకు తెలియజేయాలనే ప్రయత్నం చేస్తానని చెప్పి మాట్లాడతావు, తెలియజేయి, మాట్లాడు, చెప్పు. దీని గురించి మాత్రం మాట్లాడితే భయం, అధికారంలో ఉన్నారు కదా కేసులు పెట్టి లోపలేస్తారేమో అని భయం. కాబట్టి ఈ సొల్లు ఉపన్యాసాలు, సొల్లు ప్రగల్భాలు ఇంక మాట్లాడమాక, చిరాకు కూడా అవుతుంది.